ప్రతాప్ రెడ్డి నైజమేందో ఈరోజు కావలి నియోజకవర్గంలో తెలిసింది. వైసీపీ నైజమేందో కూడా ఈరోజు కావలి నియోజకవర్గంలో జరిగినటువంటి ఈ దుశ్చర్య వల్ల తెలిసింది. ప్రతాప్ రెడ్డి ప్రజాస్వామ్యంలో ఎన్నికల్లోకి వెళ్ళి ప్రజల మద్దతుతో గెలవలేక, ప్రజల మద్దతుని కూడగట్టుకోలేక ఈరోజు కృష్ణారెడ్డి గారిని అంతమొందిస్తే నాకు కావల్లో ఇంకా తిరుగుండదు అనుకోవటం నిజంగా ఈరోజు నీ అవివేకానికి, అజ్ఞానానికి ఒక నిదర్శనం అని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే కావలి నియోజకవర్గంలో అభివృద్ధి అనేది కృష్ణారెడ్డి గారు చే చూపించారు. ఈరోజు ప్రజాస్వామ్యంలో చీకటి రోజు. ఒక ప్రజాస్వామ్యంలో రాజకీయంగా ఎదుర్కోవాలంటే ఎన్నికలు అనేవి ఉన్నాయి. ఎన్నికల్లో పోటీ చేసి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి దానిలో పోటీ పడాలి. కానీ ఇతనితో నేను పోటీ పడలేను, కృష్ణారెడ్డిని నేను రాబోయే ఎలక్షన్లో నేను ఓడించలేనని చెప్పి ఒక దురుద్దేశంతో ఈరోజు కృష్ణారెడ్డి గారిని అంతమొందిస్తే, కృష్ణారెడ్డి గారిని చంపేస్తే, కృష్ణారెడ్డి గారిని హత్య చేస్తే నాకు కావలి నియోజకవర్గంలో తిరుగుండదు అనుకోవటం అనేది ఈరోజు ఈ కావలి నియోజకవర్గంలో జరిగినటువంటి ఈ సంఘటన అనేది ఒక చీకటి రోజు అని చెప్పి ప్రజాస్వామ్యానికి ఇది ఒక చంపపెట్టని చెప్పేసి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రతాప్ రెడ్డి రానున్న ఎన్నికల్లో గెలవటం కాదు, ఆల్రెడీ నీకు కావలి నియోజకవర్గంలో ఉండే ప్రజలు నిన్ను సమాధి చేశారు, నిన్ను తుంగలో దొక్కేశారు, నిన్ను గంగలో కలిపేశారు. ఇంకా ఎన్నికల్లో నువ్వు పోటీ చేయడానికి నీకు అర్హత ఉండదు. ఎన్నికల్లో పోటీ చేసి ప్రజల మద్దతు కూడగట్టుకోవడానికి నీకు అర్హత ఉండదు. రానున్న రోజుల్లో నీకు ఓటుతో ప్రజలు ఏ విధంగా గుణపాఠం చెప్తారో నువ్వు చూస్తావు. అదేవిధంగా రానున్న ఇరవై ఐదు ముప్పై ముప్పై సంవత్సరాలు ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు ఏలతారని కూడా ఈరోజు తెలియజేసుకుంటున్నాం. కారణం ఏంటంటే కృష్ణారెడ్డి గారు నిజాయితీపరుడు, నీతిమంతుడు, పరిపాలనా దక్షుడు, అభివృద్ధికి మూల బిందువైనటువంటి కృష్ణారెడ్డి గారిని ఎదుర్కోలేక ఈరోజు నువ్వు ఈ దుశ్చర్యకు పాటుపడ్డావు. కావల్లో నువ్వు అడుగు పెడితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కృష్ణారెడ్డి గారి అభిమానులు నీ భరతం పట్టడానికి సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ, చంద్రబాబు నాయుడు క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడు, లోకేష్ బాబు గారు క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడు కనుక ఈరోజు ఇంకా నువ్వు ఈ ప్రజాస్వామ్యంలో నాయకుడిగా చలామణి అవుతున్నావు. అదే గాని లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, మా కృష్ణారెడ్డి గారు ఒక్క మాట గాని చెప్తే ఈరోజు నిన్ను అంతు లేకుండా చేసేటటువంటి చర్యలు కూడా కావలి ప్రజలు దిగుతారు, కృష్ణారెడ్డి గారి అభిమానులు దిగుతారు. కానీ కృష్ణారెడ్డి గారి నైజం అది కాదు, కృష్ణారెడ్డి గారి తత్వం అది కాదు, తెలుగుదేశం పార్టీ నైజం అది కాదు. కాబట్టి ఈరోజు నువ్వు బతికి బట్టగట్టి ప్రజాస్వామ్యంలో మామూలు మనిషిగా తిరుగుతా ఉన్నావు. ఇకనైనా సరే ఎన్నికలను నువ్వు బహిష్కరించి ఎన్నికల్లో పోటీ చేయకుండా ఒక మనిషిగా అయినా సరే కనీసం నువ్వు ప్రజల్లో జీవించాలి. కృష్ణారెడ్డి గారిని చూసి ఈరోజు ప్రతి ఒక్క నాయకుడు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో పనిచేయటం అనేది నిజంగా ప్రతి ఒక్క కార్యకర్తకి ఒక అదృష్టం. కృష్ణారెడ్డి గారు మా నాయకుడు అని గుడ్డల మీద చెయ్యేసుకొని చెప్పే విధంగా ఈరోజు కావల్లో అభివృద్ధి జరిగింది. ఎక్కడ చూసినా సరే అభివృద్ధి.
ఎక్కడ విన్నా సరే అభివృద్ధి, ఎక్కడ మాట్లాడుకున్న అభివృద్ధి. ఇదే ఈరోజు కృష్ణారెడ్డి గారిని నువ్వు హత్య చేయడానికి పూనుకున్నావు. నాకు ఇంకా కావల్లో పుట్టగతులు లేవు, నాకు కావల్లో మెతుకులు లేవు, నాకు కావల్లో ఇంకా అవకాశం లేదు అని ఈరోజు నువ్వు డిసైడ్ అయ్యి కృష్ణారెడ్డి గారిని చంపితే తప్ప నాకు అవకాశం లేదని చెప్పి ఈరోజు నువ్వు పూనుకొని ఇటువంటి దుశ్చర్యకు నువ్వు పాల్పడ్డావు. కృష్ణారెడ్డి గారు మంచి వ్యక్తి కాబట్టి, ప్రజాస్వామ్యానికి విలువలు ఇచ్చే వ్యక్తి కాబట్టి ఈరోజు నువ్వు స్వేచ్ఛగా మళ్ళా జనాల్లో తిరుగుతున్నావు. కానీ కృష్ణారెడ్డి అభిమానులుగా, కృష్ణారెడ్డి గారి నా నాయకుడిగా కృష్ణారెడ్డి గారిని మేము భావించి తిరిగే వ్యక్తులుగా రేపు నువ్వు కావల్లో అడుగు పెట్టినా, ఎక్కడ అడుగు పెట్టినా సరే నీకు కృష్ణారెడ్డి గారి అభిమానులు, తెలుగుదేశం కార్యకర్తలు సరైన గుణపాఠం కూడా చెప్తారని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటూ సెలవు.